బరువు తగ్గించుకోవడానికి టాప్ టెన్ టిప్స్. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి ప్రధాన సమస్య ఊబకాయం, బరువు పెరగడం. అందుకే త్వరగా బరువు తగ్గిపోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కొందరైతే జిమ్ములకు పరుగులు పెడతారు, మరికొందరు ఆసుపత్రులు, క్లినిక్లను నమ్ముకుంటారు. కానీ అలాంటి ప్రయాసలేం పడకుండా స్లిమ్గా మారేందుకు చక్కటి టిప్స్ మీకోసం. ఫాలో అవ్వండి, సన్నని మెరుపు తీగలాగా మారిపోండి. ఉదయం ప్రోటీన్లు ఎక్కువగా ఉన్న బ్రేక్ఫాస్టు తినాలి. అలా తినడం వల్ల మిగతా రోజంతా ఆకలి అంతగా ఉండదు, అదనంగా తినడం తగ్గుతుంది. రెండు, తీయటి పానీయాలు, పళ్ల రసాలు దరిచేరనీయవద్దు. ఇవి శరీరంలోకి కొవ్వును చేరుస్తాయి. అందుకని వీటికి దూరంగా ఉంటే బరువు తగ్గడం తేలికవుతుంది. మూడు, భోజనానికి అరగంట ముందు నీళ్లు తాగాలి. మూడు నెలల పాటు ఇలా చేస్తే బరువు తగ్గే వేగం నలభై నాలుగు శాతం పెరుగుతుందని డాక్టర్లు చెబుతున్నారు. నాలుగు, oat bran, barley, nuts, seeds, beans, lentils, బఠానీలు, కొన్ని పళ్ళు, కూరగాయలు వంటివి తినాలి. ఐదు, కాఫీ టీలు సేవించే అలవాటు ఉందా? అయితే ఎంచక్కా వాటిని తాగొచ్చు. కెఫైన్ జీవక్రియల్ని మూడు పాయింట్ పదకొండు శాతం పెంచుతుంది. ఆరు, ప్రాసెస్ చెయ్యని ఆహారాన్ని తినాలి. ఈ ఆహారం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా పొట్టని నిండుగా ఉంచి మితంగా తినేలా చేస్తుంది. ఏడు, గబగబా తినే అలవాటు ఉంటే దాన్ని వెంటనే మానాలి. ఎందుకంటే ఇలా తినేవాళ్లు కొంతకాలంలోనే ఎక్కువ బరువు పెరుగుతారు. నెమ్మదిగా తినేవాళ్లు పొట్ట నిండుగా ఉంటుంది, బరువును తగ్గించే హార్మోన్ల పనితీరు మెరుగుపడుతుంది. ఎనిమిది, చిన్న పళ్ళాల్లో తింటే మీకు తెలియకుండానే తక్కువగా తింటారని పరిశోధనలో వెల్లడైంది. సో ఇక నుంచి చిన్న ప్లేట్లలో తినడం అలవాటు చేసుకోండి. తొమ్మిది, ప్రతిరోజు హాయిగా నిద్రపోండి. సరిగ్గా నిద్రపోలేదో బరువు పెరిగిపోతారు. అందుకని నిద్ర పట్ల దృష్టి పెట్టండి. పది, వీటన్నింటితో పాటు రోజు వ్యాయామం చేస్తే చాలా మంచిది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.